Rythu బంధులో కొత్తగా వచ్చిన మార్పులు, కొన్ని నిబంధనలతో రైతులకు raithu bharosa. ఏడెకరాల వరకే రైతు బంధు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఫ్యామిలీలో ఎంతమంది పేరిట భూమి ఉన్నా అందరిది ఒకే లెక్క కట్టి గరిష్టంగా ఏడెకరాల వరకే రైతు బంధు పరిమితం చేయనుంది. గత ప్రభుత్వంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని ఎకరాలకు raithu bharosa ఇవ్వడం చూశాం. కానీ ప్రస్తుత ప్రభుత్వం విధి విధానాల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. IT చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజా ప్రతినిధులకు ఈ రైతు బంధు వర్తించదని నిబంధనలు తీసుకొచ్చింది. ఈ సంక్రాంతికైనా లేదా సంక్రాంతి తర్వాతైనా raithu bharosa అర్హులైన రైతులకు అందేలా చూస్తామని ప్రభుత్వం వెల్లడించింది. ప్రస్తుత ప్రభుత్వం congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎకరానికి పదిహేను వేలు, అలాగే కూలీలకు, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామని వాగ్దానం చేశారు. గత ఖరీఫ్ సీజన్లో కూడా raithu bharosa ఇవ్వలేదు. మరి ఈసారి రబీ సీజన్లో అయినా raithu bharosa వస్తుందని రైతులు ఎదురుచూస్తున్నారు. ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రెండు విడతల్లో పదిహేను వేలు రైతుల ఖాతాలో జమ అయ్యేలా చూస్తామని ప్రభుత్వం చెబుతోంది. బడ్జెట్లో కూడా ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు మంజూరు అయినట్టు తెలుస్తోంది. ఈసారి కొత్తగా శాటిలైట్ సర్వే ఆధారంగా రైతులకు raithu bharosa అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. పంట వేసిన భూమికి మాత్రమే raithu bharosa ఇస్తామని చెప్తున్న ప్రభుత్వం పంట వేసిన భూమి గుర్తింపులో ఖచ్చితత్వం కోసం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ఏఈఓలు చేస్తున్న మాన్యువల్ సర్వేకు తోడుగా శాటిలైట్ సర్వే ద్వారా పంటల సాగును లెక్కించాలని నిర్ణయించినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి. శాటిలైట్ సర్వే నిర్వహించే బాధ్యతలను ప్రభుత్వం నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్కి అప్పగించినట్లు తెలుస్తుంది. ఈ ప్రక్రియలో రాష్ట్ర స్థాయి సంస్థ Telangana remote sensing application centre ఎన్ఆర్ఎస్సితో కలిసి పనిచేయనుంది. ఇప్పటికే ఇందుకు సంబంధించి కొన్ని జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టు పూర్తి చేసినట్లు సమాచారం. అయితే ఈ ఏఈఓలు చేసిన సర్వేకు శాటిలైట్ సర్వేకు పది శాతం తేడా ఉందని గమనించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో శాటిలైట్ సర్వేను మరింత పకడ్బందీగా చేసేందుకు చర్యలు తీసుకున్నట్లు సమాచారం. పంట పొలంలో నిల్చుంటేనే ఈ యాప్ పనిచేస్తుంది. వ్యవసాయాన్ని స్థిరీకరించాలని, రైతులకు ఆర్థికంగా అండగా నిలబడాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ సర్కార్ సాగుకు అనుకూలమైన భూమికి రైతు బంధు అందించగా, congress సర్కారు మాత్రం పంట వేసిన భూమికి మాత్రమే raithu bharosa ఇస్తామని చెబుతోంది. ఈ లెక్కన వానాకాలంలో పంటలు సాగు చేసి యాసంగిలో పంటలు వేయని భూములకు raithu bharosa రాదు. నిజానికి వానాకాలంతో పోల్చితే యాసంగిలో సగం విస్తీర్ణంలోనే పంటలు సాగుతాయి. వానాకాలంలో నూట ముప్పై ఐదు లక్షల ఎకరాల్లో పంటలు సాగైతే యాసంగిలో అరవై లక్షల ఎకరాల్లోనే పంటలు సాగవుతాయి. దీంతో యాసంగిలో సగం భూమికి సగం మంది రైతులకు raithu bharosa బంద్ పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది. దీంతో సాగుకు అనుకూలమైన భూమి ఉన్నప్పటికీ నీళ్లు లేక పంటలు వేయలేక నష్టపోయిన రైతులకు కనీస రైతు బంధు, raithu bharosa కూడా దక్కని పరిస్థితి ఎదురుకాబోతుంది.